మీతో పాటు కూడా ఆయన మాటలు, ఆయన సువార్త ప్రకటించటానికి ప్రభు నాకు కృప చూపాడు. మీతో కలిసి ప్రభువును ఘనపరిచే భాగ్యం, మీతో సహవాసం చేసే భాగ్యం ప్రభు నాకు అనుగ్రహించినందుకే మరొకసారి ప్రభువుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. ప్రియులారా, మొదటిసారి మీ మధ్యకు నేను వచ్చాను కాబట్టి చిన్న పరిచయం చేసుకోమన్నారు. కాబట్టి చిన్న పరిచయం చేసుకుని దేవుని వాక్యాన్ని మనం విందాం. మన మధ్యకు దేవుని దాసులు కూడా వచ్చారు. మరొక వర్తమానం ఉంటుంది, మనం శ్రద్ధగా విందాం. మంచిది ప్రియులారా, ఒకప్పుడు పూర్వం నా పేరు వెంకట సుబ్బయ్య, ఇప్పుడు ప్రభునందు స్టీఫెన్. దురివేసి, నంద్యాలకు 15 కిలోమీటర్ల దూరం దురివేసి అనే ఊరు మా సొంత గ్రామం. గొల్లలు లేదా యాదవులు అంటారు. అటువంటి సామాజిక వర్గానికి చెందిన మా తల్లిదండ్రులకు నేను 1974వ సంవత్సరంలో జన్మించాను. ప్రభు ఆశ్చర్యరీతిగా 1994వ సంవత్సరం ప్రభు నన్ను రక్షించాడు, నా జీవితాన్ని మార్చాడు. ప్రియులారా, నేను ఐటీఐ సెకండ్ ఇయర్ చదువుతూ ఉండగా నాకు ఒక చిన్న ఉద్యోగం వచ్చింది, బిఎస్ఎన్ఎల్ డిపార్ట్మెంట్. ఆయన అన్నాడు, ఇది సెంట్రల్ గవర్నమెంటు, ఇంక ఏం చదువుకుంటావులే, రా వచ్చే ఉద్యోగానికి అన్నాడు. సరే అని చెప్పేసి నేను 1991వ సంవత్సరం నేను హైదరాబాదుకు వెళ్ళిపోయాను. అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ రోజు రాత్రే నాకు మంచి పార్టీ ఇచ్చారు. ఒక బీరు సీసా, ఒక విస్కీ సీసా. సహజంగా ఉద్యోగం వచ్చిన వాళ్ళు ఇవ్వాలి, కానీ నాకు ఉద్యోగం వస్తే వాళ్ళే నాకు ఇచ్చారు. ఆ తర్వాత ప్రతి నెల నేను వాళ్ళకి ఇవ్వటం మొదలుపెట్టుకున్నా. వచ్చిన జీతం అంతా ఇంటికి పంపించే ఇంకా పద్ధతి లేకుండా ఉండేది. తినటానికి త్రాగటానికి ఖర్చు పెట్టేవాడిని. అప్పటికే నాకు విపరీతంగా బీడీలు తాగటం అలవాటు. ఇప్పుడు ఉద్యోగం వచ్చిన తర్వాత బీడీలు పక్కన పెట్టి సిగరెట్లు తాగటం మొదలుపెట్టాను. ప్రతిరోజు సినిమా హాల్లో కూర్చుంటా. నాకు రాత్రి డ్యూటే, పగలు ఇద్దరు వచ్చి వెళ్ళిపోతారు, ఇంకా నేను రాత్రి అక్కడ ఒక పడుకోవటమే. ప్రతిరోజు సినిమా హాల్లో ఉండేవాడిని. నేను చిరంజీవి పార్టీ, మళ్ళీ ఇప్పుడు కాదు, మళ్ళీ ఇప్పుడు అనుకున్నారు. ఒకప్పుడు నేను అట్లా పరిగెత్తేవాడిని సినిమాలకు. అలా కొనసాగుతూ ఉండగా ఒక 2 సంవత్సరాల తర్వాత ఉద్యోగాన్ని తొలగించేశారు. నాతో పాటు ఒక 21 మందిని తీసేశారు. ఇంటికి వచ్చాను. మా స్వగ్రామం దుర్వేష్కి నేను వచ్చాను. వచ్చిన తర్వాత అక్కడ ఒక రైతు మా ఊర్లో ఉంటాడు, ఇప్పటికి ఉన్నాడు. అతని దగ్గర ఒక 100 మంది లేబర్ ఉంటారు. నన్ను పిలిచి, నువ్వు మరి హైదరాబాద్ నుంచి ఇంటికి వచ్చావని తెలిసింది, ఊరికి ఎందుకుంటావు, నేను నెలకు 2000 రూపాయలు ఇస్తా, నువ్వు ఆ లేబర్ని తీసుకుని వెళ్ళి పని చేయించాలి, హాజరేసుకోవాలి, శనివారం డబ్బులు వంచుతూ ఉండాలి, నేను అక్కడక్కడ డబ్బులు ఇప్పించుకరా అని చెప్తుంటా, నువ్వు నమ్మకంగా చేయాలంటే సరే అని ఒప్పుకున్నా. ఇక నా అలవాటు ఏమిటంటే ప్రతిరోజు ఉదయం లేస్తేనే టీ తాగిన తర్వాత ఖచ్చితంగా సిగరెట్ తాగాల. అది కూడా బూడిద బయట రాల్పను, టీలో రాల్పుకొని తాగుతూ ఉంటా, ప్రతిదినం కాదు అప్పుడప్పుడు, అలా అలవాటు. ఒకరోజు లేబర్ కోసం వెళ్ళాను. లేబర్ అంతా ఎస్సీ కాలనీలో ఉంటారు. నేను ఎస్సీ కాలనీలోకి వెళ్ళి ఒకరోజు ఉదయాన్నే సిగరెట్ ముట్టించుకొని తాగుతూ ఒక ఇంటి మొత్తాన నిలబడ్డా. ఆ ఇంట్లో నుంచి ఒక వ్యక్తి వచ్చాడు. ఆ వ్యక్తి బండాత్మకూరికి ప్రార్థనకు వస్తూ పోతూ ఉండేవాడు. నమ్ముకున్నాడు, నా గురించి తెలుసుకున్నాడు. ఏం వెంకట సుబ్బయ్య అన్నా బాగున్నావా అన్నాడు. బాగుండా అన్నా. సిగరెట్ బళ్ళు తాగుతున్నావే అన్నాడు. అంటే అలవాటైందన్నా అని చెప్పాను. మంచిది కాదన్నాడు. నాకు తెలుసు అన్నా అని మొదలుపెట్టి నాకు యేసు ప్రభు గురించి చెప్పటం మొదలుపెట్టాడు. అన్నా, యేసు ప్రభు నమ్ముకో అన్నా, ఆయన నిజమైన దేవుడు, ఆయన గొప్ప దేవుడు, మన పాపముల కొరకు ఆయన కలువరి శిలువలో రక్తము ధారపోసి మరణించి తిరిగి లేచాడు. ఆయన నమ్ముకుంటే నీకు నెమ్మది కలుగుతుందన్నా అన్నాడు. అంటూ సువార్త చెబుతూ నాకు మోషే గురించి చెప్పాడు. అన్నా, బైబిల్ గ్రంథములో మోషే అనే ఒక నాయకుడున్నాడు. ఆయన దేవుని ప్రజలను ఐగుప్తు నుండి విడిపించి దేవుడు వాగ్దానం చేసిన భూమికి, ఆ ప్రదేశానికి నడిపిస్తూ ఉన్నాడు. అరణ్య మార్గములో ప్రతిదినం వారు ఆహారం కావాలి, నీళ్లు కావాలి అని సనుగుతూ ఉండేవారు మోషే మీద. ఒకరోజు మోషే ద్రోహులారా అన్నాడు. ఆ మాట మరి 106వ కీర్తన 33వ చరణంలో అతడు తన పెదవులతో కాని మాట పలికెను అని ఉంది. కాబట్టి ద్రోహులారా అంటేనే దేవుడు ఒప్పుకోలేదు, అది కాని మాట అని వ్రాయించాడు. కాబట్టి అలాంటప్పుడు నిన్ను ఒప్పుకుంటాడా దేవుడు? ఆలోచన చేసుకో అన్నా, యేసుప్రభు నమ్ముకో అన్నా అన్నాడు. నాకు తెలుసులేన్నా, మీ యేసుప్రభు నాకు తెలుసులే, నేను కూడా బైబిల్ చదివినలే అని చెప్పాను. నిజమే, నేను బైబిల్ చదివాను. నేను ఏడవ తరగతి చదువుతూ ఉండగా మా అమ్మ ఒక్క సంవత్సరం ప్రార్థనకు వెళ్ళింది. అనారోగ్య కారణాలను బట్టి పాణ్యానికి వెళ్ళేది. అక్కడ మా మామ సేవ చేస్తూ ఉండేవాడు. ఒక సంవత్సరం ప్రార్థనకు వెళ్ళింది. ప్రతిరోజు నన్ను కూర్చోబెట్టి బైబిల్ చదివించింది ఒక్క సంవత్సరం. ఆ తర్వాత మా అమ్మ చనిపోయింది. ఇంకా బైబిల్ ఎట్టుపోయిందో తెలియదు. కాబట్టి నాకు తెలుసులే బైబిల్ కూడా చదివినాను అని వెళ్ళిపోయాను. అయితే ఒక నెల తర్వాత నన్ను పట్టుకున్న మాట, అప్పటి నా పరిస్థితి ఎట్లుందంటే, నేను నెమ్మది లేకుండా బతుకుతున్నా, హృదయంలో ఏమాత్రం శాంతి లేదు. ఎంత అశాంతి అంటే ప్రియులారా, ఆ బీడి వెంట బీడి, బీడి వెంట బీడి, 7 బీడీలు కూడా కాల్చిన సందర్భాలు ఉన్నాయి. నెమ్మది ఉండేది కాదు, సంతోషం ఉండేది కాదు, రాత్రిళ్ళు నిద్ర పట్టేది కాదు. కాబట్టి ఇక త్రాగుడు అలవాటు చేసుకున్నా. రాత్రి త్రాగితే నిద్రపడుతుంది, ఒకవేళ త్రాగకుండా పడుకుంటే ఆ రాత్రంతా నేను మెలకోవాలి. నెమ్మది ఉండేది కాదు, సంతోషం ఉండేది కాదు. ఎందుకు నెమ్మది లేదో, ఎందుకు శాంతి లేదో నాకు బాగా తెలుసు. పాపానికి పట్టబడి ఈడవబడి మరి నెమ్మది లేక ఇక చచ్చిపోతే బాగుంటుంది అని ఒక ఆలోచన వచ్చింది. ఆ సమయంలో ప్రభువు నన్ను దర్శించాడు, నాకు తన సువార్త తెలియజేశాడు. నన్ను పట్టుకున్న మాట ఏమిటంటే, ఎవరో మోసేనంట ద్రోహులారా అన్నాడంట. ద్రోహులారా అంటేనే అది కాని మాట అంట, ద్రోహులారంటేనే తప్ప. మరి అట్లయితే నా జీవితంలో ఏమాత్రము మంచి లేదే. అప్పుడు తెలియదు కానీ తర్వాత తెలిసింది, అరికాలు నుంచి తల వరకు ఎక్కడా మంచి లేదు. నా మాటలు మంచివి లేవు, నా చూపులు మంచివి లేవు, నా ప్రవర్తన మంచి లేదు, నేను నిలువెల్లా చెడిపోయానే. మరి అట్లాంటప్పుడు దేవుడు నన్ను ఎలా ఒప్పుకుంటాడు? యేసుప్రభు నమ్ముకున్నా నీకు నెమ్మది కలుగుతుంది అన్నాడు. అట్లయితే నేను యేసుప్రభు నమ్ముకోవాలి, నాకు నెమ్మది కావాలి. నెమ్మది లేకుండా ఉన్నా సతమతమైపోతా ఉన్నా, కాబట్టి నాకు నెమ్మది కావాలి, యేసుప్రభు నమ్ముకో అన్నాడు. అట్లయితే నేను యేసుప్రభు నమ్ముకోవాలి అని చాలా ప్రయత్నం చేశాను, కానీ కుదరటం లేదు. ఒక దినాన నేను ఇక తీర్మానం చేసుకున్నా, ఒక ఆదివారం పాణ్యాన్ని వెళ్ళాలి ప్రార్థన కానీ తీర్మానం చేసుకున్నా. సిద్ధపడ్డాను, కానీ వెంకటేశ్వరం దిగి పాణ్యం వెళ్ళాలి. కానీ ఆ రోజు చిరంజీవి సినిమా రిలీజ్ అయింది. నేను నంద్యాలకు వెళ్ళి సినిమాలు చూసుకొని ఇంటికి వచ్చిన. ఏమోలే ఏం నమ్ముకుంటావులే అని మళ్ళీ మనసులో ఒక ఆలోచన తడుతుంది. ఆ తర్వాత అనుకోకుండా మా నాన్నకు పెరాలసిస్ వచ్చేసింది. ఇక అప్పుడు మరీ తట్టుకోలేకపోయాను. ఆ బంధువులు అనేవారు ఏమాత్రం వచ్చి పరామర్శించే వాళ్ళు లేకపోయారు. ఇక నేను తట్టుకోలేక యేసు ప్రభువా ఇక నువ్వే దిక్కు అని ఒక దినాన, అది 1994వ సంవత్సరం మార్చి నెల 14వ తారీఖు రాత్రి మా ఇంటిలోనే నేను మోకరించి ఇంక ఏడుస్తూ ఉన్నా. యేసు ప్రభువా, నేను పాపిని, నన్ను క్షమించు ప్రభువా, నన్ను ఈ యొక్క అశాంతిలో నుంచి బయట వేయి, నా జీవితాన్ని మార్చు, నాకు నెమ్మది దయచే ప్రభువా, నేను పాపిని ప్రభువా అని ఏడుస్తూ ఏడుస్తూ నాకు తెలిసిన ప్రార్థన చేసుకొని నేను రాత్రి పడుకున్నాను. ప్రియులారా, ఆశ్చర్యం ఏమిటంటే ఆ మరుసటి దినం నా హృదయం తేలికైపోయింది. అంతకు ముందు నా హృదయంలో ఎంత భారం ఉండేదో ఆ మరుసటి రోజు నా హృదయం తేలికైపోయింది. అది నాకు బాగా స్పష్టంగా అర్థమైపోయింది. నాకు ఒక నెమ్మది చేకూరింది అన్న సంగతి నాకు స్పష్టంగా అర్థమైపోయింది. ఇక అప్పటి నుంచి చిన్నగా ప్రార్థనకు పోవటం మొదలుపెట్టాను. మా నాన్న కొంచెం కట్టెపట్టుకుని నడవటానికి వీలైంది. నేను ప్రతిరోజు మా నాన్నకు పరిచర్య చేసి పండుపెట్టి ప్రార్థనకి వెళ్తాను. ఒకరోజు మా నాన్న పక్కోళ్ళని అడిగాడు, మా వాడు ప్రతిరోజు నాకు అన్నం పెట్టి పండబెట్టి ఎక్కడికో పోతా ఉన్నాడు, యాడికి పోతున్నాడు మా వాడు అంటే చెప్పారు, మీ వాడు వాళ్ళ ఇండ్ల మధ్యకు ప్రార్థన పోతున్నాడు అని చెప్పారు. మరుసటి రోజు కూర్చోబెట్టాడు. ఎక్కడికి పోతున్నారు అంటే ప్రార్థనకు పోతున్నా అన్న. రే, ప్రార్థనకు పోతే నేను ఒప్పుకోను, నువ్వు భజన చేసుకోవాలంటే మన దేవాలయాలు చాలా ఉన్నాయి, నువ్వు ఏ దేవాలయానికి వెళ్ళి భజన చేసుకో, అంతే తప్ప నువ్వు ప్రార్థనకు పోతే నేను ఒప్పుకోను అన్నాడు. మరుసటి రోజు నేను ఏమాత్రం ఆయనకు జవాబు ఇవ్వకుండా అన్ని చేసి వెళ్ళిపోయాను. వచ్చేసరికి తాళం వేసుకున్నాడు. అర్థమైపోయింది ఎక్కడుంటాడో. నేను వెళ్ళిపోయాను ఆ ఇంట్లోకి. వెళ్ళంగానే కట్ట తీసుకున్నాడు, కేకలేస్తున్నాడు, తిడుతున్నాడు. నేను వద్దంటే వెళ్తావా? ఓ, నాకు పుట్టినోడు అయితే నా ఇంట్లో ఉంటావు, నా మాటిని, వాళ్ళకు పుట్టినోడు అయితే నువ్వు వాళ్ళ మధ్యనే బతుకుపో, ఇక రావద్దు నా ఇంట్లోకి అని కేకలేస్తున్నాడు. అప్పుడు నేను చెప్పాను, నాన్న, నీ ఎదుట బీడి తాగలే, కానీ 40 బీడీలు 4 సిగరెట్లు నాకు చాలవు. నీ ఎదుట సారాయి తాగలే, కానీ తాగితేనే నాకు నిద్ర పడుతుంది, లేకుంటే నిద్ర పట్టదు. నీ ఎదుట పాపం చేయలే, కానీ పాపానికి పట్టబడి నెమ్మది లేక శాంతి లేక చచ్చిపోవాలనుకుంటుంటే యేసు ప్రభు నన్ను రక్షించాడు, నా జీవితాన్ని మార్చాడు, నాకు నెమ్మది దయచేశాడు. నేను ఎలా మానుకోమంటావు? నేను మానుకోను. నువ్వు ఇంట్లోకి రానిచ్చినా రానికపోయినా నేను మానేది లేదు అని గట్టిగా చెప్పాను. అప్పుడు ఆ ఇంట్లో ఒక పెద్ద ఆవిడ ఉండేది. మా నాన్న పేరు సుబ్బరాయుడు. ఏమో లేదు సుబ్బరాయుడు, వానికి ఏదో నెమ్మది కలిగింది అంటున్నాడు, పోతే పోనీలే ప్రార్థనకు ఆ తాళం చేతులు ఇచ్చేయి అనింది ఆ పెద్ద ఆవిడ. ఇంకంతే, మట్టసంగా ఇచ్చేశాడు. అప్పటి నుంచి ఇంకెన్నడూ కూడా ఆయన ఆటంకపరచలేదు. ఆ తర్వాత మా తమ్ముడు మనకెందుకన్నా వాళ్ళ దేవుడు అన్నాడు. సువార్త చెప్పగా ప్రభు ఆయనను కూడా రక్షించాడు. ప్రియులారా, ఇలాగూ అప్పుడప్పుడు బండి ఆత్మకూరికి వచ్చేవాళ్ళం. అక్కడ ఒక ఆయన యోహాన్ అని పాస్టరు ఉండేవాడు, పెంతకొస్తు టైపు. మా ఊరికి ఎప్పుడన్నా వచ్చేవాడు, మామూలు ఊరి బయటికి తీసుకుని వెళ్తాడు. అంగట్లో బన్ను కొనుక్కరమ్మంటాడు, బెల్లం కొనుక్కరమ్మంటాడు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఆరాధన జరుపుతాడు. ఏదో చేస్తూ ఉంటారు. నాకైతే ఇంకా తెలుసుకోవాలి తెలుసుకోవాలి అనే ఒక తపన ఉండేది. అట్టి సందర్భంలో కొండజూటు నుంచి అక్కడున్న పెద్దలు దేవునిదాసులు బాబన్న గారు మరికొందరు మా ఊరికి వచ్చి, మా ఇంటి దగ్గరికి వచ్చి, అన్న మీరు యేసుప్రభు నమ్ముకున్నారని తెలిసింది, ఒక ఆదివారం మా మధ్యకు రండి, వచ్చి సాక్ష్యం చెప్పి పొండి అని పిలిచాడు. నేను ఒక ఆదివారం వెళ్ళాను. ఈ తర్వాత ఈ మధ్యలో నేను బాప్తీసం తీసుకున్నా. 1994వ సంవత్సరం అక్టోబర్ నెల 9వ తారీఖు బండి ఆత్మకూరు ఏట్లో నాకు బాప్తీసం ఇచ్చారు. స్టీఫెన్గా నువ్వే పేరు పెట్టుకో, ఏం పేరు పెట్టుకుంటావు అన్నాడు ఆయన. నేను స్టీఫెన్గా పేరు పెట్టుకోవాలని ఆశ ఉందంటే సరే అన్నాడు. ఆ తర్వాత ఇలాగూ కొండజూటూరు వాళ్ళు వచ్చి పిలవగా ఒక ఆదివారం వెళ్ళాను. అప్పటికే అంటే నేను నమ్ముకున్న తర్వాతే నాకు వివాహం అయింది, పరిశుద్ధ వివాహం. నేను, నా భార్య, మా తమ్ముడు, ఇంకా కొందరు ఒక ఇద్దరు ముగ్గురు సోదరులు ప్రతి ఆదివారం ఒక ఆదివారం వెళ్ళొచ్చాను. అయితే ఎందుకో నాకు అక్కడ వెళ్ళాలని ఇష్టం, మనసు ప్రేరేపణ బట్టి ప్రతి ఆదివారం మేము కొండజూటూరు అసెంబ్లీకి మరి వెళ్ళాం. ఒక సంవత్సరం వెళ్ళాం. ఆ తర్వాత మా ఆసక్తిని చూసి అక్కడ ఉన్నవారు పెద్దలు సుజ్ఞానం అయ్యగారు, అలాగే ఆ రాజన్న ఆయన, ఇంకా సంఘం కలిసి మా ఇంటిలోనే ఆరాధన ప్రారంభం చేశారు. 1999వ సంవత్సరం ఏప్రిల్ నెల, క్షమించండి, ఫిబ్రవరి నెల 21వ తారీఖున ఆరాధన ప్రారంభించారు. ప్రియులారా, అలాగూ దేవుని సేవకుల్ని పిలుచుకుంటూ సువార్త చెప్పటం జరిగింది. ప్రతి వీధిలో నేను మీటింగ్ పెట్టి సువార్త చెప్పాను. యేసు ప్రభువే నిజమైన దేవుడు, ఇదిగో పలాని శాస్త్రంలో పలాని రాయబడింది, పలానిది పలానిది ఇలా చెబుతుంది, కాబట్టి యేసే నిజమైన దేవుడని ప్రతి వీధిలో సువార్త నా వ్యక్తిగతంగా ప్రకటించాను. అనేక మంది దేవుని దాసుల్ని పిలిపించి సువార్త ప్రకటించడం జరిగింది. ఇలాగూ చేస్తుండగా అనేక మంది గొల్లలు, బోయలు, సాకులలు, వడ్డేళ్ళు, తెలుగులు, ఇలా అనేక మంది ప్రభువుని నమ్ముకున్నారు. ఇప్పటికీ దాదాపు 90 మంది బాప్తిస్మాలు ఇవ్వటం జరిగింది. ప్రస్తుతం 20 మంది సోదరులు, ఒక 20 మంది సోదరులు ఆరాధన చేస్తున్నాం. ప్రభు చక్కని మందిరం ఇచ్చాడు. ప్రభు యొక్క పిలుపును బట్టి 2008వ సంవత్సరం ఏప్రిల్ నెల 22వ తారీఖున ప్రభు పనికి సమర్పించుకొని సేవలో కొనసాగుతున్నాను. కాబట్టి ప్రియులారా, మా కొరకు, మా సంఘం కొరకు ప్రార్థన చేయండి. నాకు ఒక కుమార్తె, ఒక బాబు. ఆ కుమార్తె బీఈడి అయిపోయింది, బాబు డిప్లొమా థర్డ్ ఇయర్ చదువుతున్నాడు. కాబట్టి మా కుటుంబం కొరకు, మా సంఘం కొరకు ప్రార్థన చేయండి. మా సంఘానికి సిఎస్ఎల్లు రారు, క్యాథలిక్కులు రారు. కాబట్టి అందరూ రక్షించబడేటట్లుగా మీరు ప్రార్థన చేయాలని ప్రేమతో మనవి చేస్తూ ఉన్నాను. మనము దేవుని వాక్యాన్ని